క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదే అని వాదనెందుకు? వేదనెందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదే అని వాదనెందుకు? వేదనెందుకు? ఏది నీది కాదుగా ఈ లోకమందునా, ఏది నీది కాదుగా ఈ లోకమందునా, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునా? నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునా? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదే అనే వాదనెందుకు? వేదనెందుకు? కులము బలము ధనము గణము ఏది నికరము? అందచంద బంధువర్గమేది నిలుచును? కులము బలము ధనము గణము ఏది నికరము? అందచంద బంధువర్గం ఏది నిలుచును? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కలసి రాలేదని కలత ఎందుకు? కలసి రాలేదని కలత ఎందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు? వేదనెందుకు? పాప కష్టమందు నీవు పరితపించగా శాపగ్రస్తమైన బ్రతుకు నీకు ఎందుకు? పాప కష్టమందు నీవు పరితపించగా శాపగ్రస్తమైన బ్రతుకు నీకు ఎందుకు? ప్రాణప్రియుడు యేసుక్రీస్తు శరణు కోరినా, ప్రాణప్రియుడు యేసుక్రీస్తు శరణు కోరినా, చేర్చు నిన్ను పరలోక రాజ్యమందున, చేర్చు నిన్ను పరలోక రాజ్యమందున. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు? వేదనెందుకు? గొప్ప రక్షనివ్వ క్రీస్తు నిన్ను పిలిచెను, ఒప్పుకొనుము పాపములను హృదయమందున.
గొప్ప రక్షనివ్వ క్రీస్తు నిన్ను పిలిచెను. ఒప్పుకొనుము పాపములను హృదయమందున, తప్పకుండా తానే నిన్ను క్షమించును, తప్పకుండా తానే నిన్ను క్షమించును. ఇప్పుడే కడుగును తన రక్తమందున, ఇప్పుడే కడుగును తన రక్తమందున. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు, వేదనెందుకు? నిత్యమైన రాజ్యమొకటి ఉంది తెలుసుకో, స్వచ్ఛమైన పాలన జరుగునచ్చట. నిత్యమైన రాజ్యమొకటి ఉంది తెలుసుకో, స్వచ్ఛమైన పాలన జరుగునచ్చట. యేసుక్రీస్తు యుగ యుగములు రాజ్యమేలును, యేసుక్రీస్తు యుగ యుగములు రాజ్యమేలును. నిత్య రాజ్యమందు నీవు ఆనందింతువు, నిత్య రాజ్యమందు నీవు ఆనందింతువు. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు, వేదనెందుకు?